మిత్రులకు, శ్రేయోభిలాషులకు నమస్కారం. నేను గుడ్ల జగదీష్, సామాజికవేత్త. మిత్రులారా, ఈ రోజు మనం మాట్లాడుకుంటున్న అంశము కార్తీక మాసం వనభోజనాలు. కార్తీక మాసం వనభోజనాలు అనేటివి హిందూ ధర్మం అంతా కూడా అన్ని కులాలు కలిసి ఐక్యమయ్యి ఒక దగ్గర వనభోజనాలు చేసుకుంటారని చెప్పి ఉన్నటువంటి పండుగ. శ్రీకృష్ణుడు, బలరాముడు కూడా కార్తీక మాసం వనభోజనాలు ఉసిరి చెట్టు కింద, తులసి చెట్టు కింద చేసుకున్నట్టు మనకు గ్రంథాల్లో రాయబడి ఉంది. కానీ ఈరోజు చూస్తే మనము రోడ్డు మీద పోతుంటే ఆ కులం వనభోజనాలు, ఈ కులం వనభోజనాలు అని చెప్పి ఈ కార్తీక మాసం వనభోజనాలకి కులపిచ్చి తోడీకరించారు. నేను చేసే వీడియోలు షేర్ చేయండి. చాలా మంది నేను కులం గురించి మాట్లాడితే షేర్ చేయరు, కానీ హిందూ ధర్మం బతకాలంటే కులం సావాల్సిందే. ఎందుకంటే కులంతో ఏం పని లేదు, కులాలు ఎక్కడి నుంచి వచ్చినాయి? అయితే ఇప్పుడు మనము ఆ బ్యానర్లలో చూస్తే పెద్ద పెద్ద రాజులు ఉంటారు. ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఇప్పుడు సపోజ్ శ్రీకృష్ణ దేవరాయల్ని తీసుకుందాం. శ్రీకృష్ణ దేవరాయలు గారిని చాలా కులాలు తమ పూర్వీకుడు అని చెప్పుకుంటాయి. అంటే ఒకటే కులం చెప్పుకుంటే సమస్య లేదు, చాలా కులాలు చెప్పుకుంటాయి. శ్రీకృష్ణుడి మరి పూర్వీకుడు ఎవరు అంటే యయాతి. యయాతిని మళ్ళా ఒక రెండు మూడు కులాలు చెప్పుకుంటాయి. మళ్ళా యయాతి పూర్వీకులు ఎవరు? అత్రి మహర్షి. అత్రి మహర్షి భార్య ఎవరు? అనసూయ మాత. అనసూయ మాతని మాదిగ స్త్రీగా కొలుస్తారు. అలాగే ఈ మంగలి స్త్రీగా కూడా కొలుస్తారు. అయితే ఆ అనసూయ మాత తండ్రి ఎవరంటే మతంగ మహర్షి. ఈ మతంగ మహర్షిని గ్రంథాలలో ఏముందంటే, గ్రంథాలలో క్షురకుడు అని ఉంటది, మంగలి అని ఉంటది. మళ్ళీ ఈ మాదిగ సముదాయంలో చూస్తే మతంగ మహర్షిని మా మూల పురుషుడని మాదిగ జాతి మొత్తము చెప్పుకోవడం జరుగుతుంది. అంటే చూడండి, ఒక కులము ఎక్కడి నుంచి ఎక్కడి వరకు పోయింది అంటే ఆ కుల మూలాలు చూస్తే ఎక్కడి వరకు వెళ్ళిపోయింది. ఇప్పుడు చెప్పుకుంటున్న అగ్రవర్ణాలు అనే వాళ్ళు ఎవ్వరు అగ్రవర్ణాలు లేరండి. హిందూ ధర్మంలో ఏ శాస్త్రం కూడా అగ్రవర్ణాల గురించి చెప్పలేదు. అగ్రవర్ణాలు అని ఎవరు చెప్పుకున్నారు? అగ్రవర్ణాలు అంటే ఈ దేశ నిష్పత్తిలో ఎక్కువ ఉండాలి, కానీ తక్కువ నిష్పత్తిలో ఉన్న వాళ్ళు అగ్రవర్ణాలు అని చెప్పుకుంటున్నారు. వాళ్ళని అగ్రవర్ణాలు ఎవరు చేసిరంటే తక్కువ జాతి వాళ్ళమని చెప్పుకుంటున్న వీళ్ళు వాళ్ళని అగ్రవర్ణాలు అగ్రవర్ణాలు అని పిలిచి వాళ్ళని అగ్రవర్ణాలుగా ముద్రేసి వాళ్ళని అట్లా తయారు చేసిరు. కానీ వీళ్ళు చక్కగా కావాలి ఫస్ట్, ఇద్దరిది తప్పు ఉంది. అయితే ఇప్పుడు ఆ కులాల వనభోజనాల్లో గమ్మత్ ఏంటంటే అసలు వీళ్ళ కులం ఏడికల్లా వచ్చింది? ఇప్పుడు ఏదైతే నేను బ్యానర్లు చూస్తున్నానో ఈ కులాలన్నీ కూడా మన చరిత్ర తవ్వుతుంటే తొలగిపోయే కులాలు. అసలు చరిత్ర తవ్వుతున్న కొద్దీ ఈ కనుమరుగు. ఎవరు అగ్రవర్ణాలు కాదు, ఎవరు తక్కువ జాతి కాదు. హిందూ ధర్మంలో అందరు ఒక్కటే. అందుకే కులం పోవాలి, కులం పోతేనే హిందూ ధర్మం బతుకుతుంది. అందరూ కలిసి కార్తీక మాసం చేసుకోండి. నమస్కారం. నేను గుడ్ల జగదీష్, సామాజికవేత్త.